ఆగని గలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ దీపికమ్మ సారథ్యంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పట్టణంలోని సద్భవన్ సర్కిల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హిందూపురం అసెంబ్లీ అబ్జర్వర్ ఫయాజ్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీపికమ్మ మరియు చైతన్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన బినామీలకు లబ్ధి చేకూర్చడానికే ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడుతున్నారని, ఈ ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, పేదల వైద్యానికి భరోసా కల్పించడంతో పాటు పేద విద్యార్థులు అందరూ డాక్టర్లుగా కావాలనే సదుద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో భారీ సంఖ్యలో ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టారని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కళాశాలలు పూర్తి కూడా చేశారని, పేద విద్యార్థులు బాధలను అర్థం చేసుకున్న ఏకైక నాయకుడు జగన్ అని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయాన్ని గుర్తు చేసుకుని ప్రభుత్వ మెడికల్ కళాశాలను యథావిధంగా ప్రభుత్వ ఆధీనంలోనే నడపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గని, రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు చౌలూరు మధుమతి రెడ్డి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు నరేంద్ర రెడ్డి, విద్యార్థి విభాగం నాయకులు మనోజ్, జూలియట్ కదరీష్, భారీ సంఖ్యలో విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, పార్టీ అనుబంధ విభాగ నాయకులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజు హిందూపురం నియోజకవర్గంలో మన వైఎస్ఆర్సీపీ కుటుంబం మొత్తం వచ్చినారు. మన స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్ గారు మన చైతన్య అన్న గారు, మన అబ్జర్వర్ ఫయాజ్ బాషా గారు, మన చౌలూరు చౌలూరు మధుమతి రెడ్డి గారు, మన మహిళా ప్రెసిడెంట్ మన అమరన్న అందరూ ఉన్నారు. మన లీడర్స్ అంతా ఉన్నారు. దీంతో పాటు సపోర్ట్ గా ఈ రోజు హిందూపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ వచ్చినారు. అందరిది ఒకే వాయిస్ అన్నమాట. ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ మన జగనన్న తీసుకొచ్చినారో, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉందో, అవన్నీ ప్రైవేటైజేషన్ చేయకూడదు అని ఒక మన గొంతు అనేది ఈ రోజు వినిపిస్తున్నాం. ఈ గొంతు ఎలా పోతుంది అంటే కోటి సంతకాల ద్వారా. దీన్ని మేము గవర్నర్ కి సబ్మిట్ చేసి ప్రతి ఒక్క సంతకంది ఉన్నటువంటి ఈ లీఫ్లెట్ ని గవర్న గవర్నర్ కి సబ్మిట్ చేసి దాన్ని ఆపాలని కోరుకుంటూ, ఆ ప్రైవేటైజేషన్ అయితే జరిగితే పేదవాళ్ళకి ఒక అన్యాయం జరుగుతుంది. అన్ని ప్రైవేట్లు చేసి మీరే డబ్బులు చేసుకుంటారని నేను ఈరోజు టీడీపీ వాళ్ళని ప్రశ్నిస్తూ.
మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈరోజు కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల సేకరణతో ప్రజా ఉద్యమాన్ని తీసుకున్న శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు మెడికల్ కాలేజీ, మెడికల్ విద్య మరియు మెడికల్ విద్య ఉచితంగా అందించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శ్రీకారం చుడితే, ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పీపీపీ విధానంతో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి విధానంతో ఈ రోజు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు. ఈ రోజు దాన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డికి అండగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ కూడా ముక్కటెలకలతో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఈరోజు ఈ జిల్లాలో మంత్రులు ఉన్నారు, ఒక పక్క సబితా గారు ఉన్నారు, మరో పక్క హెల్త్ మినిస్టర్ అంటే హెల్త్ మినిస్టర్ ఇద్దరు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారంట ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా తీసుకొని రాలేదని చెప్తా ఉన్నారు. ఇదే జిల్లాలో పెనుగొండలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చారా రాలేదా?
తీసుకొని వచ్చారు.
తీసుకొని వచ్చారా రాలేదా? తీసుకొని వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు పెనుగొండలో మెడికల్ కాలేజీ పర్మిషన్ తీసుకొని వచ్చాడా లేదా? తీసుకొని వచ్చారు, మనం అందరి కళ్ళారా చూసాం. కానీ కూటమి ప్రభుత్వ నాయకులు, పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెడికల్ కాలేజీ తీసుకొని రాలేదని చెప్పేసి ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు. ఈ రోజు మనందరూ కూడా ఆలోచించాలా విద్యార్థులారా. ఎందుకంటే ఈరోజు మెడికల్ కాలేజీతో పాటు మెడికల్ హాస్పిటల్, ప్రతి మెడికల్ కాలేజీకి ఒక సూపర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా వస్తుంది. ఇక్కడ విద్యార్థులు ఎంత అయితే ఇబ్బంది పడుతున్నారో ప్రజలకు కూడా అంతే అన్యాయం జరుగుతుంది. ఒక్కసారి విద్యార్థులు ఆలోచించాలా. ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు మాట్లాడుతున్నారు, ఒక హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి ప్రజెంటేషన్ ఇచ్చి ఒక్క మెడికల్ కాలేజ్ తాలేదంటున్నారు. నిన్నగాక మొన్న నేషనల్ మెడికల్ కమిషనర్ మనకి పీజీ అరవై సీట్లు కేటాయించింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విజయనగరం కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, నంద్యాల కావచ్చు, ఏలూరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే ఐదు కాలేజీలు ప్రారంభించారో ఐదు కాలేజీల్లో పీజీ సీట్లు అరవై కేటాయించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాయంలో ఐదు కాలేజీలు కట్టడా లేదా? కట్టడా లేదా? కట్టడా అంటే మరి ఈ రోజు కూటమి ప్రభుత్వ నాయకులు కట్టలేదని చెప్పేసి ప్రజలకి అబద్ధాలు అబద్ధాలు చెప్తా ఉన్నారు. కానీ మీరంతా కూడా హిందూపూర్లో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన విచ్చేసిన విద్యార్థులందరూ కూడా సోషల్ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలా, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం అవి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తుంది. ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తే ఒక్కొక్క మెడికల్ కాలేజీ ఏ ఏ కేటగిరీ పద్నాలుగు వేలు, బి కేటగిరీ అయితే పద్నాలుగు వేలు, బి సి కేటగిరీ అయితే ముప్పై వేలు, ముప్పై ఐదు లక్షలు ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులకు వెళ్తే ఎన్ఆర్ఐ కోటా కింద ఇక్కడ చూసుకున్నట్లయితే మెడికల్ కాలేజీలు నాలుగు కోట్లు ఐదు కోట్లకి వెళ్ళే పరిస్థితి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరందరూ కూడా మద్దతిస్తూ కోటి సంతకాల ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ.
My hearty welcome to all of the students who attended this program today. This is your future actually. ఈ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు మన జగనన్న హయాంలో వచ్చినవి ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి సన్నద్ధమైపోయినారు. అది కేవలం five thousand rupees for one year కి అంతే వాళ్ళు లీజ్ ఇవ్వాల్సింది. అది అరవై ఏళ్ళు లీజ్ ఇస్తున్నారు. కాబట్టి దీన్ని ఆపాలని ప్రతిపక్షంలో ఉన్న మన జగనన్న మనందరి భవిష్యత్తు కోసం, స్టూడెంట్స్ కోసం, ఎందుకంటే ఎందుకంటే అందరికీ తెలుసు students today students are the future of the future అని. కాబట్టి మన అందరికీ ఇది చాలా చాలా ముఖ్యం. మీరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంతకాలు చేయాలి. అదే కాకుండా ఈ ఒక్క మెడికల్ సీట్ కాస్ట్ ఎంతో మీకు తెలుసు. ఫ్రీగా మనలాంటి పేద విద్యార్థులు చదవ చదవడానికి అవకాశం లేకుండా ఉంటుంది. ఈ ప్రైవేటీకరణ జరిగితే తప్పకుండా ఇది అరికట్టాలి. మీరు ఇక్కడికి వచ్చిన విద్యార్థులు విద్యార్థినులందరూ మీ ఇళ్లలో ఈ టాపిక్ తీసుకొచ్చి మీ పేరెంట్స్ తో కూడా ఇక్కడ సైన్ చేయించాలా. దీనికి వ్యతిరేకంగా ఎక్కడ ధర్నాలు ఉద్యమాలు జరిగినా దానిలో పాల్గొనే విధంగా మీరు మీ పేరెంట్స్ ని ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే జగనన్న విద్య వైద్యం రెండు రెండు కళ్ళలాగా చూస్తున్నారు. ఆ రెండు లేకపోతే డెవలప్మెంట్ లేదు. దేశంలో డెవలప్మెంట్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. ఎందుకంటే విద్య అనేది ఒక ఇంట్లో ఒక విద్యార్థి చదివి ఆ ఇంటికి వెలుగునిస్తాడనేది మన జగనన్న మనందరికీ చేసి చూపించినారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ దయచేసి సైన్ చేసి మిగతా వాళ్ళందరితో సైన్లు చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank.
ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి మళ్ళీ మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కసారి ఆయన వాయిస్ వినిపిస్తానే ఉన్నారు. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పేదోళ్ళ ఇది వాళ్ళకి వాళ్ళకి వినపడం లేదు. మరి ఈ యొక్క కోటి సంతకాలతో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ దగ్గర పోయి వెళ్ళి ఈ కోటి సంతకాలు చేపించి ప్రైవేటీకరణ వద్దని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది తొందరలో. మరి అదే విధంగా ఆరోగ్యశ్రీ మరి ఈ రాష్ట్రంలో నిలబడిపోయింది. మరి ఆరోగ్యశ్రీ వలన ఈ రాష్ట్రంలో అన్ని హాస్పిటల్స్ మాకు బిల్లులు రాలేదు, మరి ఆరోగ్యశ్రీ చేయలేమని చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది మనకు. మరి ఆరోగ్యశ్రీ బిల్లులు వెంటనే ఇచ్చి పేదోళ్లకు మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్యక్రమము మరి ఇది ఎల్లప్పుడూ ఉండేటట్లు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా పేదోళ్ళు మరి ఈ యొక్క మెడి మెడికల్ మెడి మెడికల్ సీట్ తీసుకొని రావాలంటే కానీ మరి మెడికల్ డికా డిపార్ట్మెంట్లో ఏమన్నా జరిగితే వాళ్లకు హాస్పిటల్ వెళ్ళాలంటే కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. దానికే ఈ యొక్క కోటి సంతకాలు మనం మనం చేసి ఈ గవర్నర్ గారికి తీసుకొని పోయి ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్క దానికి మొన్న జరిగే రైతు రైతు దీక్ష జరిగా మరి రైతు దీక్షలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి చేసింది. కోటి సంతకాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ ముందుండి చేస్తుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ.